నేను ఈ వేదిక సాక్షిగా అడుగుతా ఉన్నాను ఎవరన్నా భారతీయ జనతా పార్టీకి బలం లేదని చెప్పింది భారతీయ జనతా పార్టీ చిన్న పార్టీ అని చెప్పింది ఒక్కసారి కర్నూలు జరిగినటువంటి ర్యాలీ చూడండి ఈ రోజు అశేషంగా దేశంలోనే కాదు ప్రపంచంలోనే పెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీని ఏ ఒక్కడు తక్కువగా మాట్లాడినాడుకునేది లేదని ఈ ప్రముఖంగా హెచ్చరిస్తా ఈ ఈరోజు సందర్భం ఈ రోజు మన అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు రాయలసీమ పర్యటన ఆంధ్ర రాష్ట్రంలో ఎన్నో ప్రాంతాలున్నాయా విజయవాడ నుంచి పర్యటన మొదలు పెట్టచ్చు తన సొంత ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెట్టచ్చు ఇంకెక్కడి నుంచో మొదలు పెట్టచ్చు అయినప్పటికీ కూడా ఈరోజు రాయలసీమ నుంచి నా పర్యటన మొదలు పెడతారనే గొప్ప మనసుతో కార్యకర్తలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను స్వాగతం తెలియజేస్తా ఒక్కసారి ఆలోచన చేయండి పీవీఎన్ మాధవ్ గారంటే కార్యకర్తల గుండె చప్పుడు పీవీఎన్ మాధవ్ గారంటే సామాన్య కార్యకర్త నుంచి ఎదిగిన వ్యక్తి అన్నా ఈ రోజు మీరు వస్తుంటే ఉంటే ప్రజలందరూ కూడా మిమ్మల్ని చూడాలని కార్యకర్తలందరూ కూడా మీతో ఫోటో దిగాలని కార్యకర్తలందరూ మిమ్మల్ని సన్మానించుకోవాలనే ఉత్సాహాన్ని ఈరోజు మీరు స్పష్టంగా గమనించాలని ఉంటా ఉన్నా ఎన్నో సందర్భాలు కార్యకర్తలుగా నేను మీకు అందరికీ చెప్పేది ఒకటే పివిఎల్ రాదవ్ గారు నేరుగా హెలికాప్టర్ నుంచి ఊడిపడ్డ నాయకులు కాదు ప్రజల ముందు వచ్చిన నాయకుడు మీరు అర్థం చేసుకోవాలి మాధవ్ గారి తండ్రి యాభై సంవత్సరాలు భారతీయ జనతా పార్టీకి సేవ చేస్తే ఈయన మరొక యాభై సంవత్సరాలు ఏమీ ఆశించకుండా ఈ పార్టీకి సేవ చేస్తే నర నరాల భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు ఎక్కించుకుని తిరిగి ఈ రోజు పార్టీ ఈ స్థాయికి రావడానికి చేసినటువంటి కృషి ఫలితంగానే ఈరోజు మాధవ్ గారు అధ్యక్షుడైన విషయాన్ని మీకందరికి అందరికీ అధ్యక్షుడు అధ్యక్షుడంటే మామూలు మేము వ్యక్తి కాదు అధ్యక్షుడంటే మీరు ఏ సామాన్య కార్యకర్త అయినా వెళ్ళినా సరే నవ్వుతూ పలకరిస్తాడు భుజం మీద తడతాడు మిమ్మల్ని కౌగిలించుకుంటాడు గుండెల్లో పెట్టుకుంటాడు బాగుండాలని కోరుకుంటాడు మీరు పార్టీలో అభివృద్ధి కావాలని కోరుకునేటువంటి మీతో వీలైతే జోక్ వేసేటువంటి ఒకే ఒక వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలో పివిఎన్ మాధవ్ గారు మన అధ్యక్షుడు మనం గర్వంగా చెప్పుకునే అవకాశం ఈరోజు మనకెంతో ఎంతో అర్థం చేసుకోవాలి ఎన్నో సందర్భాల్లో ఎన్నో సవాళ్లను ఎన్నో ప్రతి సవాళ్లను ఎదుర్కొని ఎన్నో కష్ట నష్టాలను ఓర్చుకొని ఈరోజు అధ్యక్షుడిగా మనకు వచ్చారు మన ఆశలు తీర్చారు అలా ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాను కర్నూలు జిల్లా కార్యకర్తల్లో కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి బిజెపి కార్యకర్తలకు అందరికీ కూడా మీరు ఒక ఆశ నింపారు ఒక మార్గదర్శి అయినారు తప్పనిసరిగా పార్టీకి పనిచేస్తే ఏ రోజుకైనా మంచి పదవులు వస్తాయి ఏ రోజుకన్నా గొప్ప భవిష్యత్తు ఉంటానని ఒక నమ్మకాన్ని కార్యకర్తల్లో కనిపించిన ఘనత మీద మాత్రమే గట్టిగా చెప్పగలుగుతా ఎటువంటి అనుమానం లేదు భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్ లో మంచి రోజులు వచ్చినాయి ಎಲ್ಲ ಎಲ್ಯ ಅೂಟ ಡೈದ ನಿಯೋಜಕ ವರ್ಗೋ ಭಾರತೀಯ ಜನತಾ ಪಾರ್ಟ ಕಾರ್ಯಕರ್ತರು ಎಂಪಿಪರೇ ಮನ ಕಟ್ಟ ಆ ಕರಲು ನೆರವೇರ್ಚೆ ಸರಾಯ ವಿಷಯ మీకు అందరి అన్న ఇంకొక విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా మా కార్యకర్తల గురించి కర్నూలు కార్యకర్తలు అంటే మామూలు కార్యకర్తలు కాదు రాష్ట్రంలో మిగతా జిల్లా కార్యకర్తలు లేరు జిల్లా కార్యకర్తలు కోరుతా ఉన్నాడు అను అనుగుణ భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని ఎక్కించుకొని ప్రాణ త్యాగానికి ఒక్కసారి మిమ్మల్ని కోరుతా ఉన్నా మీరు ఏ సందర్భంలో చెయ్యూపిన ఏ సందర్భంలో తను సరిగ్గా చేసినా సరే ఎవరితో తగలగల శక్తి కర్నూలు జిల్లా కార్యకర్త సొంతమని చాలు ఎవరితో నా తగుతో నేను తగు సరిగా చేయండి చాలు ఎవరినన్నా ఓడించగా మాకెన్నో కష్టాలున్నాయి మాకెన్నో ఇబ్బందులు కూటమిలో అధికారంలో మా పనులు జరగకపోయినా మాకు పర్వాలే రాకపోయినా నిర్లక్ష్యం చేసిన ఎగదాళి చేసిన నర నరాలో భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని పెట్టుకొని ఈ రోజు కూడా స్పష్టంగా మా జీవితం భారతీయ జనతా పార్టీకి అంకితమైన ಆದೇಶ ಪ್ರೀತಿ ಚೂಸ್ ವಿಷಯ ತಿಳಜೇತಾ ಉ రాబోయే ఎన్నికలు అది ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ జెడ్పీ సర్పంచ్ ఎలక్షన్లు కానీ మున్సిపాలిటీ కార్పొరేషన్ కూటమి ఏర్పడుతుంది సీట్లు అడుగుతారు నేను కార్యకర్తలు అందరి వైపు నుంచి ఒకే ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఎక్కువ సీట్లు మీరు ఏ జిల్లాలో తీసుకోవాలనుకుంటే ఎక్కువ సీట్లు కర్నూలు జిల్లాలో తీసుకోండి ఒక బీజన్ మాదవరాగా పోట్లాడుతూ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త ఈ రోజు ఉత్సాహంలో ఉడకలేస్తా ఉన్నాడు మీరు ఎన్ని సీట్లు తెప్పిస్తే అన్ని సీట్లు కూడా ప్రాణాలకు తెగించి అందరినీ గెలిపించుకొని మీకు రాజకీయాలు చేస్తామనే ఉత్సాహంలో కార్యకర్తలంతా ఇక్కడ ఉన్నారని తెలియజేస్తూ భారత్ మాతాకి భారత్ మాతాకి భారత్ you <laughs>